Hi dear students, hearty welcome to Rise Ramu's Institute of Spoken English. My dear students, ఇప్పుడు మీరు మేము మీకు పంపించినటువంటి బుక్ నెంబర్ వన్ తెలుగు భాష నేర్చుకుందాం. ఈ పుస్తకాన్ని మీ చేతిలో ఉంచుకోండి. ఇప్పుడు ఈ వీడియోలో పేజీ నంబర్ నూట పద్దెనిమిది నూట పద్దెనిమిది ఓపెన్ చేసుకోండి. My dear students, ఇప్పుడు పేజీ నంబర్ నూట పద్దెనిమిది ఓపెన్ చేసుకోండి. పేజీ నంబర్ నూట పద్దెనిమిది. షా హల్లుకు ఒత్తులు. షా హల్లుకు ఒత్తులు. షాకు కావత్తిస్తేష్కష్క. షాకు పెద్ద కావత్తిస్తే ష్ఖ ష్ఖ. షాకు గావత్తిస్తే ష్గ ష్గ. షాకు పెద్ద ఘావత్తిస్తే ష్గ ష్గ. షాకు జ్ఞావత్తిస్తే షిగ్న షిగ్న. షాకు చావత్తిస్తే శ్చ శ్చ. షాకు పెద్ద చావత్తిస్తే శ్చ శ్చ. షాకు జావత్తిస్తే జ్జ జ్జ. షాకు పెద్ద జావత్తిస్తే స్జ స్జ. షాకు ఇనివత్తు షిన్ తప్పేది పలకనీకి రాదు. షాకు టావత్తుష్టష్ట. షాకు పెద్ద ఠావత్తు ష్ఠ ష్ఠ. షాకు డావత్తు షిడ షిడ. షాకు పెద్ద డావత్తు షిడ షిడ. షాకు అణావత్తు షిణ షిణ. షాకు తావత్తు స్త స్త. షాకు పెద్ద థావత్తు స్థ స్థ. షాకు దావత్తు స్ద స్ద. షాకు పెద్ద ధావత్తు స్ద స్ద. షాకు నావత్తు ష్ణ ష్ణ. షాకు పావత్తు ష్ప ష్ప. షాకు పెద్ద పావత్తు ష్వ ష్వ. షాకు బావత్తు ష్బ ష్బ. షాకు పెద్ద భావత్తు ష్బ ష్బ. షాకు మావత్తు ష్మ ష్మ. షాకు యావత్తు ష్య ష్య. షాకు రావత్తు శ్ర శ్ర. షాకు లావత్తు శ్ల శ్ల. షాకు వావత్తు శ్వ శ్వ. షాకు షావత్తు ఒత్తి పలకండి ష ష.
మళ్ళీ షాకు షావత్తు ష ష, షాకు సావత్తు ష ష, రెండు ఒక షా ఒక సా రెండు మిక్స్ అవుతాయి అన్నమాట. షాకు హావత్తు ష ష ష ష ఆ విధంగా. షాకు అలావత్తు ష ష్ల, షాకు క్షావత్తు ష ష, షాకు బండిరా శ్ర శ్ర. ఈ విధంగా అర్థం చేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి పైనుంచి కింది దాకా మొత్తం కూడా చదివే ప్రయత్నం చేద్దాం. షా హల్లుకు ఒత్తులు. ష్క ష్ఖ ష్క ష్గ స్జ్ఞ శ్చ శ్ఛ స్జ స్ఝ సిని ష్ట ష్ఠ స్డ స్డ స్న స్త స్థ స్ద స్ద స్న స్ప స్ఫ స్వ స్వ స్మ ష్య శ్ర శ్ల శ్వ ష ష స ష ష శ్ల క్ష శ్ర. ఈ విధంగా చక్కగా ప్రాక్టీస్ అయితే చేయాలి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూసిందంతా షాహల్లుకు ఒత్తులు. మీరు కూడా ఇదే మాదిరిగా ప్రాక్టీస్ అయితే చేయండి. I wish you all the best. Thank you very much. Bye.